ఈ షాప్లో మీరు యాభైకి మీద ఐటమ్స్ అయితే చూడొచ్చు అనమాట. ఆ ఐటమ్స్ ఏంటేంటో చూద్దాము. ఊరగాయలు ఉంటాయి, పచ్చళ్ళు ఉంటాయి, పొడులు ఉంటాయి, కారాలు ఉంటాయి, అలాగే నూనె, గానుగ నూనె అంటారు కదా, అదైతే అవైలబుల్గా ఉంటుంది. వీళ్ళ తయారీ అంతా భీమవరంలోనే అనమాట. సో అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారనమాట. ఇది ఎక్కడ ఉంది అంటే nellore మనుము సిద్ధినగర్ ఎంట్రన్స్లోనే ఉంటుంది. ఈ షాప్ పేరు వచ్చేసి pickle mart అనమాట. నేనైతే ఇక్కడ చిన్న రొయ్యల ఊరగాయని అండ్ చేప ఊరగాయని అయితే టేస్ట్ చేశాను. ఎక్కువ కారం కానీ ఉప్పు కానీ లేదు, చాలా మైల్డ్గా ఉంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. ఇక్కడ ప్లస్ ఏంటి అంటే చాలా హైజీనిక్గా మెయింటైన్ చేస్తారు. మీరే చూడొచ్చు అనమాట. వీళ్ళ తయారీ అంతా భీమవరంలోనే. సో ఇది ఫస్ట్ బ్రాంచ్ అనమాట. ఇక్కడ నెల్లూరులో స్టార్ట్ చేశారు. చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఈ నాన్ వెజ్ పికిల్స్ ఇంట్లో పట్టడం రాని వాళ్ళు ఇలాగ బయట తెచ్చుకోవచ్చు, అది కూడా హోమ్ మేడ్గానే ఉంటుంది. ఇప్పుడు మనమైతే ఓనర్ గారి మాటల్లో విందాము, అసలు ఎందుకు స్టార్ట్ చేశారు, ఎలా స్టార్ట్ చేశారు అనేది. సో వినేసేయండి.
ఈ నెల ట్వంటీ ఫిఫ్తే.
First month twenty
okay, ఎవరైనా ఐడియా ఇచ్చారా లేకపోతే మీ ఓన్ ఐడియానా?
own idea.
Own ఐడియానే. ఓ super.
మన మ్యానుఫ్యాక్చర్ అంతా ఇక్కడ ఏమి ఉండదు, మొత్తం భీమవరం నుండి అక్కడే ప్యాకింగ్ అంతా అక్కడ నుండే వస్తుంది.
భీమవరం నుంచే. ఓకే.
అంతా హోమ్ మేడ్ టైప్స్ ఉంటుంది.
ఓకే.
మన అందరు వాడే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనకి మిక్సీ పౌడర్ అలాగే ఏమి ఉండదు, బై హ్యాండ్ మేడ్ రోట్లో యూజ్ చేస్తాం.
ఆ, ఆ, ఆహా. అవునా? Okay, super. అంతా బ్రాంచెస్ ఏమైనా ఉన్నాయా? ఇదే ఫస్ట్ స్టార్ట్ చేశారు?
సార్ ఇదే ఫస్ట్ బ్రాంచ్ మన నెల్లూరులో,
ఇదే ఫస్ట్ బ్రాంచ్ నెల్లూరులో.
ఏం లేవు కూడా.
Okay, good good.
So మీరే వినేశారు కదా, వీళ్ళది ఇదే ఫస్ట్ బ్రాంచ్ అనమాట. నేనైతే టేస్ట్ చేశాను, నాకైతే బాగా నచ్చింది. సో ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి.
Office road, Manumasiddhinagar first street,
Okay.
Nellore.
<laughs> Okay అండి.
Okay, thank you.
ఆ?
షాప్ అడ్రస్ వచ్చేసి మనుమసిద్ధి నగర్ ఎంట్రన్స్లోనే ఉంటుంది, pickle mart అని. సో సో ఎవరైనా నాన్ వెజ్ పికిల్స్ ట్రై చేయాలి అనుకుంటే ఒక్కసారి ట్రై చేసేయండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.